హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీకు టమాటా మల్చింగ్ పద్ధతిలో మీకు దగ్గర నుంచి చూపిస్తా అన్నాను. చూడండి, ఇది వీడియో చూడండి. ఈ పాత అంజనాపురంలో అనే గ్రామంలో ఈ టమాటా క్యాలీఫ్లవర్, ఇది క్యాలీఫ్లవర్, ఇది టమాటా. అవతల చూడండి పత్తి కనబడుతుంది, తెల్ల తెల్లగా అది పత్తి. అయితే టమాటా మల్చింగ్ పద్ధతి, స్టేకింగ్ పద్ధతి అంటారు దీన్ని. అంటే మల్చింగ్ పద్ధతి అంటే ముఖ్యంగా చెప్పాను కవర్ వేయడం. స్టేకింగ్ పద్ధతి ఇది కాలీఫ్లవర్ తోట, దీని పక్కన ఈ టమాటా మల్చింగ్ పద్ధతిలో మీకు దగ్గర నుంచి చూపిస్తా ఎలా చేస్తారు, ఎలా కడతారు టమాటా. యాక్చువల్లీ ఇది పాతకాలంలో నేల మీద వదిలేసేటోళ్ళు. టమాటా చాలా సెన్సిటివ్ కాండం, మృదు కణజాల మొక్కలు ఇవి. అంటే నిలబడవు గట్టిగా, ఒడిలు అలా వాలిపోతూ ఉంటే వీటి కాండం బలహీనంగా ఉంటుంది. చూడండి, ఇదిగోండి, కాండం బలహీనంగా ఉంది, ఇది చూస్తున్నారుగా. ఇక చూడండి కాండం ఇలాగ బలహీనంగా, మీకు తెలుసు కదా టమాటా మొక్క ఐడియా ఉన్నోళ్ళకి కాండం బలహీనంగా ఉంటుంది కనుక మనం వదిలేస్తే నేల మీద పట్టడం వల్ల ఈ పురుగులు ఎలకలు అవి తినేస్తాం వల్ల లాస్ట్ దిగుబడి తగ్గేది. ఇప్పుడు ఇది స్టేకింగ్ పద్ధతి, మల్చింగ్ పద్ధతి. అంటే ఇలా కవర్ వేయడం వల్ల మీకు నీళ్లు తక్కువగా పడతాయి, పురుగులు పట్టవు, కలుపు పెరగదు. కలుపు పక్కన పెరిగిద్ది, సైడ్ పెరిగినా మొక్క మొదట్లో పెరగకపోతే మొక్కకి ప్రాబ్లం ఉండదు. పక్కది కూడా వీళ్ళు మందు కొడతారు, కలుపు మందు కొట్టి చంపేస్తారు, లేకపోతే పీకిస్తారు. చూస్తున్నారుగా, ఇది టమాటా. అయితే దీనికి మీరు స్టేకింగ్ పద్ధతి, స్టే చేయడం అంటే స్థిరంగా ఉంచడానికి కర్రలు కడతారు, దాన్ని స్టేకింగ్ పద్ధతి అంటారు. ఇక చూడండి, ఇలా కర్రలు కట్టారు, చూసారుగా. ఇక కర్రలు ఇలా కర్రలు కట్టడం వల్ల ఏమైందంటే కర్రలు కట్టి తాడు తీగ కడతారు. ఆ తీగ ద్వారా పురికోసలు కట్టి ప్రతి మొక్కకు కూడా సపోర్ట్ కడతారు. ఇలాగ చూడండి, ఇగోండి పురికోసలు చూసారుగా ఫ్రెండ్స్, చూడండి, చూస్తున్నారు ఇది ఇలాగా మన ఇళ్ళల్లో కూడా చేసుకోవచ్చు. మన ఇంట్లో కూడా మనకు ఒక 10 అడుగులు, 12 అడుగులు, లేకపోతే 20 అడుగుల భూములు మన ఇంటి చుట్టుపక్కల ఉంటాయి కదా, ఖాళీ కాంపౌండ్ లోపల కానీ కాంపౌండ్ బయట కానీ, అలాగా డిస్టర్బెన్స్ లేని ప్రాంతాల్లో మీరు ఇలాగ టమాటా మొక్కలు మన యొక్క నర్సరీల్లో ప్లాంటేషన్లో అమ్ముతారు. లేకపోతే ప్యాకెట్ విత్తనాలు తెచ్చుకొని మెత్తగా భూమి తవ్వేసి విత్తనాలు వేయండి. విత్తనాలు మొలకలు వచ్చాక ఒక 3 అంగుళాలు 4 అంగుళాలు మొక్కలు పెరిగాక అప్పుడు మళ్ళీ దాన్ని ఇలాగ డివైడ్గా చేసుకోవచ్చు. చూడండి, మల్చింగ్ పద్ధతిలో కవర్కి హోల్స్ ఉంటే హోల్స్లో మొక్కలు వేసుకోవాలా. ఇలాగ మల్చింగ్ పద్ధతి అంటే ముందు దెబ్బలాగా పోసి దా మట్టి కొద్దిగా నున్నగా చేయాలా, ఇలా చేయాలా. ప్రతి మొక్కకు చూడండి పురికోస అల్లారు ఇలాగా. ఈ పురికోస ఏం చేస్తుందంటే మొక్కలు పడనీదు, టమాటా యొక్క మొక్కల్ని ఇలా చూడండి, ఇదిగోండి పురికోసలు ఇవి. ముందు ఇలా వైర్ ఇలా వేయాలి, అలా బారుగా కర్రలకి వేసి స్టే కట్టి తను స్థిరంగా వచ్చాక అప్పుడు వాటికి మనం చూడండి ఈ విధంగా స్టే కట్టాలి. టమాటా స్టేకింగ్ పద్ధతి పురికోసలు కడితే అప్పుడు స్టాండర్డ్గా ఉండిపోద్ది. మీకు టమాటా చూడండి ఎక్కడ కింద ఎక్కడా లేదు, చూస్తున్నారు కదా, అంత భూమి మీదే లేదు, టమాటా మొత్తం గాల్లో ఉంది చూడండి. దిగుబడి కూడా బాగా వస్తుంది, పూత చక్కగా గాలి ఆడుతుంది, వాటికి పూత కూడా నిలబడుతుంది, దిగుబడి పెరిగిద్ది. మనకి స్టేకింగ్ పద్ధతిలో అయ్యే ఖర్చు దిగుబడిలో మనకి లాభాలు ఎక్కువ వస్తాయి కనుక ఈ ఖర్చు మనకు కలిసిపోద్ది. అదే భూమి మీద వదిలేసామనుకోండి, ఈ ఖర్చు భరించలేక అంతకంత లాస్ అయిద్ది. కనుక ఆ ఖర్చులో లాస్ అయ్యే దాంట్లో మరి మనం పెట్టుబడి పెడితే ఆ లాసు రాదు కనుక ఆ ఖర్చు మనకి దీంట్లో కలిసి వస్తుంది. ఇది పెద్ద ఖర్చేం కాదు, మనకి ఒక 25% మనకి తగ్గిద్ది అంతే. అదే మీరు భూమి మీద వదిలేస్తే మీకు ఎంత వస్తుంది? 50% వస్తుంది అనుకోండి, 50% లాస్ అవుతున్నారుగా. దాంట్లో ఒక 20% ఖర్చు పెట్టుకుంటే మీకు 70-80% బెనిఫిట్ వస్తుంది. అలాగా ఖర్చు అనుకోవద్దు, ఇది ఖర్చు, అది ఖర్చు ఉంటుంది కాకపోతే ఖర్చు అనుకోవద్దు, మనకి దిగుబడి పెరిగిద్ది. పైనుంచి మొక్క ఎక్కువ కాలం పండిద్ది, తొందరగా డ్యామేజ్ అవ్వదు. దాదాపుగా మీకు ఒక 5-6 నెలలు నీళ్లు పెడుతూ ఉంటే మే నెల వరకు కూడా కోస్తూనే ఉంటారు టమాటాలు. ఇప్పుడు మొదలెడతారు, ఇప్పుడు ఈ నెలలో కోయడం చూడండి, కాయలు అక్కడక్కడ రంగు వచ్చినాయి చూడండి, కాయలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇగోండి అక్కడక్కడ కాయలు రంగు వచ్చినాయి. ఇక్కడ మన దోస్తులే రైతులందరూ కూడా మన ఫ్రెండ్సే, మంచోళ్ళు, చాలా మంచి వ్యక్తులు. మనం కావాలంటే చేనుకాడ కూడా అమ్ముతారు, కావాలంటే మనం రిటైల్ కూడా కొనుక్కోవచ్చు, సరదాగా వచ్చినప్పుడు కూడా కొనుక్కోవచ్చు. ఇంకా కాయ ఇప్పుడు టమాటా మనం మదనపల్లి నుంచి డౌన్లోడ్ చేసుకుంటున్నాం, తెప్పించుకుంటున్నాం. టమాటాలు రేట్ ఎక్కువ ఉంది, 40-50 రూపాయలు ఉన్నాయి. అయితే మనకేంటంటే ఇలాగా ఈ స్టేకింగ్ పద్ధతిలో టమాటాలని మనం మంచిగా పండించుకుంటే చాలా మంచిగా ఉంటుంది, దిగుబడి పెరిగిద్ది. మన రైతులందరూ మన దోస్తులు, చాలా మంచోళ్ళు ఇక్కడ వీళ్ళందరూ కూడా మన ఫ్రెండ్సే, చాలా మంచి వ్యక్తులు. కష్టపడతారు బాగా. ఒక విధంగా చెప్పాలంటే కష్టం చేసే మనుషులు కష్టపడతారు, జాగ్రత్తగా ఉంటారు. ఒక చిన్న పిల్లోడు వ్యవసాయంలో ప్రతి పంట కూడా మనం చిన్న పిల్లోడిని చూసుకున్నట్టు చూసుకోవాలి. ప్రతిదీ మనం పట్టించుకోకుండా వదిలేస్తే పురుగులు కొట్టేస్తాయి, పశువులు పడతాయి, పిట్టలు పక్షులు అన్నీ నాశనం చేస్తాయి, పక్షులు పిట్టలు. ఇప్పుడు టమాటాలు కొద్దిగా రంగు వస్తే అన్నీ తినేస్తూ ఉంటాయి, మనుషులు తిరుగుతూ ఉంటారు కాపలా. ప్రతిదీ మనం ఏది ఈజీగా రాదు, డబ్బు ఊరికే రాదని మనందరికీ తెలుసు. కష్టపడితేనే ఏదైనా కష్టపడాలా. ఆ కష్టం ఏంటంటే మనం సరదాగా, మనకు ఆటలాగా, కష్టాన్ని కూడా కష్టంలాగా చేయొద్దు, సరదాగా చేయండి, ఒక ఎక్సర్సైజ్ లాగా చేయండి, ఒక ఆటలాగా చేయండి, శ్రమ అనిపించదు మీకు. అరే అమ్మ చేను కాడికి వెళ్ళాలరా, తవ్వాలరా, అంతా ప్రతిదీ శ్రమ అనుకుంటే ఇక మనకి లైఫ్ చాలా దుఃఖమయం తయారైద్ది. ఎక్సర్సైజ్ అనుకోండి, పొలం కాడికి నడిచి వెళ్ళాలి, ఎక్సర్సైజ్ అయిద్ది, బాడీ మంచిది, హెల్త్కి మంచిది. వాస్తవంగా నడవకుండా రోగాలు అసలు ఈ రోజుల్లో మనుషులు కదలట్లేదు, నడవట్లేదు. అన్ని సదుపాయాలు ఇండ్లల్లో ఉండి కూర్చొని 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 అన్ని షుగర్లు, బీపీలు, కూర్చుంటే వచ్చే వ్యాధే షుగరు. పని చేయకుండా బాగా తినేసి కూర్చుంటే వచ్చే వ్యాధే షుగరు, బీపీ, థైరాయిడ్. ఏమైంది? కొవ్వు పట్టేస్తుంది ఒళ్ళు కదలకుండా. ఇప్పుడు ఏదైనా అంతే కదండి, మనం చాకు ఉంది, చాకును వాడకపోతే ఏమైంది? తుప్పు పట్టేస్తుంది, మొండి అయిపోద్ది. అంటే మన శరీరం కూడా ఇప్పుడు ఇనుముకి తుప్పు పట్టిందంటాం, మన శరీరానికి ఏం పట్టిందంటాం? కొవ్వు పట్టిందంటాం. ఇనుముకి తుప్పు, మనకి కొవ్వు. ఈ కొవ్వు ఏం చేస్తుందంటే ఇంటర్నల్ ఆర్గన్స్ని మొత్తాన్ని మూసేస్తుంది. అప్పుడు మనకి ఒక్కొక్క రోగం మొదలైంది. కనుక అసలు రోగాలకు కారణం ఏంటి అంటే బద్ధకం, కంఫర్ట్, లేజినెస్, ఇదంతా కూడా రోగాలకు కారణాలు. ఏవో కారణాలు ఎతకక్కర్లా, మనకి ఈజీ తెలుసు. మనిషి కదలాల, పని ఉన్నా లేకపోయినా, పని లేకపోయినా పని కల్పించుకొని చేయాలా. అలాంటిది ఉన్న పని కూడా బద్ధకంగా చేయమంటే పని అనేది దైవం, పని దైవం, పని ఆరోగ్యం, పని సంతోషం, పని ఆనందం. కనుక పనికి విలువిస్తే మనకి ఆరోగ్యంగా ఉంటాం, హ్యాపీగా ఆనందంగా ఉంటాం. దయచేసి పనిని ఒక ఆరోగ్యం అనుకోండి, అనుకోవడం కాదు, ఆరోగ్యం కూడా అది. కనుక పని ఆరోగ్యానికి చాలా ముఖ్యం. కనుక పని చేయండి, అందరూ చేయండి పని. డబ్బుంటే పని చేయకూడదు. అసలు పని చేసేది మనకి ఎందుకు ముఖ్యం? డబ్బుల కోసం పని చేస్తాం. ఆ పని కూడా సెన్సిటివ్ పనులు ఉంటాయి, సున్నితంగా కష్టపడకుండా ఏదో స్ట్రెస్గా చేసే పనులు. అలా కాదు, శరీరం కదిలే పనులు చేయండి. శరీరం కదులుతూ మనం చేసే పనికి బ్రెయిన్ మీద వెయిట్ పడుతుంది. శరీరం కదలకుండా చేసే ఏ పనైనా బ్రెయిన్ మీద వెయిట్ పడుతుంది. కనుక శరీరం కదిలే పనులు అంటే వ్యవసాయం, ఇంట్లో గార్డెన్ పెంచుకోవడం, పొద్దున్నే ఒక 2 గంటలు తవ్వడం, ఏదో ఒకటి తవ్వుతూ అదేదో తవ్వుతూ ఏదో విత్తనాలు వేసుకుంటూ పోతుంటే శారీరక శ్రమ అంటే ఆరోగ్యం. తర్వాత మనం చెమట పట్టాలి ఒక్కసారైనా శరీరానికి, ప్రతి మనిషికి ఒక్కసారైనా చెమట పట్టాలి. చూడండి ఇది ఈ విధంగా ఇక్కడ రైతులు పాపం రోజు తిరుగుతూనే ఉంటారు, మందులు ఎరువులు వేస్తూనే ఉంటారు. కలుపు తీయాలి. చూడండి, దీనికి కలుపు లేదు, కొట్టే తీశారు, పీకిచ్చారు కలుపు. ఇప్పుడు దీనికి కలుపు ఉంది, ఇంకా దీనికి కలుపు తీస్తారు. చూస్తున్నారుగా, రెండింటి మధ్య పెరిగింది గడ్డి, కలుపు అది అక్కడ పెరిగింది చూడండి. ఇక్కడ గమనించండి, మల్చింగ్ కవర్ ఉన్న చోట కలుపు లేదు. అంటే ఎండ తగలని చోట కలుపు రాదు, ఎండ తగిలితే నీళ్లు పడితే కలుపు వచ్చేస్తుంది. పిచ్చి మొక్కలు విపరీతంగా పెరుగుతాయి, మంచి మొక్కలు పెరగవు కానీ పిచ్చి మాత్రం బాగా పెరుగుతాయి. అదే మన వ్యవసాయ విషయంలో రైతులు నష్టపోయేది అక్కడే. పాపం పనికొచ్చే ఏమీ పెరగవు కానీ పనికిరాని మాత్రం పెరుగుతాయి. వాళ్ళు వాటిని కంట్రోల్ చేయలేక ఎంత ఖర్చు పెడతారంటే, కలుపు తీయాలంటే ఈ రోజుల్లో మనిషికి 500 600 లేనిది ఎవరు రావటంలా. మరి పెట్టుబడులు పెట్టాలా. అది ప్రతిదీ వ్యవసాయం అన్నా కూడా మనం ఏదో అనుకుంటాం కానీ పెట్టుబడులు అన్నీ కూడా ఉంటాయి వ్యవసాయ విధానంలో. కనుక కష్టపడాలా. కష్టం అంటే చెప్తున్నాం కదా, కష్టం అనుకోవద్దు, ఎక్సర్సైజ్ అనుకోండి, ఆరోగ్యం కోసం చేస్తున్నాం అనుకోండి. లాభాలు వస్తాయి, రాకుండా పోవు. ప్రతి మనిషి ఆరోగ్యం కోసం పనిచేయండి, డబ్బు కోసం కాదు. ఆరోగ్యం కోసం పని చేస్తే డబ్బు అదే వస్తుంది, డబ్బు వస్తుంది, ఆరోగ్యం కూడా కలిగింది. కనుక దయచేసి అందరూ కూడా వ్యవసాయంలో మెలకువలు తెలుసుకొని ఆహారం 5 ఏళ్ళు నోట్లో వెళ్ళే ప్రతి మనిషికి వ్యవసాయంతో సంబంధం ఉంది. మనం ఏదో మన డబ్బు పడేస్తున్నా వస్తున్నాయి అనుకోవద్దు. అలా అని కూర్చొని తింటే రోగాలు వస్తాయి. కనుక పని చేయాలి కనుక ఏదో సరదాగా పంటలు పండించుకొని ఇంట్లో కూరగాయలు పోతాయి, ఆకుకూరలు పోతాయి, ఖర్చు పోద్ది, మీకు ఎక్సర్సైజ్ అయింది. అలా అని పొద్దున్న సాయంత్రం దాకా చేయమనట్లేదు. ఉదయం 2 గంటలు చేయండి, సాయంత్రం 1 గంట చూసుకోండి సరదాగా. అది ఈ విధంగా వ్యవసాయ విధానంలో చూడండి, వాళ్ళు చూడండి పాపం ఆ కలుపులో ఆ గడ్డిలో పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, అన్నిటినీ లెక్క చేయడు రైతు. చూస్తున్నారు కదా, వాళ్ళు అక్కడ మీకు కనబడుతున్నారా? జూమ్ చేస్తా చూడండి, అదిగో కనబడుతున్నారా వాళ్ళు? అరుగరుగు మనుషులు చూస్తున్నారా? అది వాళ్ళు ఈ రైతు, ఈ పొలం వాళ్ళు రైతులే. అయితే మొత్తం చూసుకుంటూ వస్తారు అలాగా ప్రతిదీ. ఇప్పుడు ఈ కలుపు కూడా తీపిస్తారు, లేకపోతే దీనికి కలుపు మందని ఉంటుంది, అది కొట్టేస్తే చచ్చిపోద్ది గడ్డి. అప్పుడు మళ్ళీ టమాటా వాటికి భూమికి బలం పెరిగిద్ది. అది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మన ఇళ్లల్లో కూడా మల్చింగ్ కవర్ వేసుకోవచ్చు. మనం కూడా ఒక అరకుంట కుంట ఇంటి పక్కన ఉంటే మనం ఇలా తవ్వుకొని ఇలాగా చేసుకోవచ్చు. మనం చేయాలి సొంతంగా, మనుషులు అవసరం లేదు దానికి. చిన్న ఇంటి చేసుకోవడానికి మనుషులు అవసరం లేదు. మనకి ఎక్సర్సైజ్ అయ్యిద్ది. పొద్దున్నే చక్కగా చేసుకుంటూ ఒక గంట చేసి ఫ్రెష్గా స్నానం చేసి టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, లేకపోతే బిజినెస్ చేసుకోవడానికి వెళ్ళిపోవచ్చు. మనం మన పనులకి ఏం అడ్డం ఉండదు. సెన్సిటివ్ పనులు చేస్తే మనకి మెంటల్ స్ట్రెస్ ఉంటుంది, ఆ తర్వాత ఆరోగ్యం శరీరానికి ఎక్సర్సైజ్ అవ్వదు సెన్సిటివ్ పనులకి. కనుక ఇలాంటి పనులు 2 గంటలు చేస్తే మీకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. కడుపులో పేగులు కదులుతాయి, మీకు ఆ జీర్ణం మంచిగా అయిద్ది, తేలిగ్గా ఉంటుంది. బీపీలు షుగర్లు అసలు రావు మీకు. ఇలా అవి చేయకనే కదా బీపీలు షుగర్లు కొవ్వు పట్టి వచ్చేది. కనుక దయచేసి అందరూ కూడా వ్యవసాయ విధానంలో ఆరోగ్యం ఉంది, ఆనందం ఉంది. మనకి ఇంట్లో కూరగాయలు కూడా వస్తాయి, ఆ కూరలు వస్తాయి, చాలా చక్కగా టైం పాస్ అయిద్ది. కనుక మనం చేసే పనులకు అడ్డేం కాదు. మీరు అంటారా ఈ పనులు చేస్తున్నా ఆ పనులు, మీరు చేసే పని సెన్సిటివ్ పనులు మీకు ఆరోగ్యం కాదు. కనుక హార్డ్ వర్క్ చేయాలి కంపల్సరీ. 2 అవర్స్ రోజు 2 అవర్స్ మార్నింగ్ కానీ ఈవినింగ్. అంటే ఇప్పుడు సిటీలో ఏం చేస్తారు, బ్యాడ్మింటన్ ఆడతారు, లయన్స్ క్లబ్బుల్లో చూడండి అఫీషియల్స్ వాళ్ళకి కష్టం ఉండదు కనుక వాళ్ళు ఏం చేస్తారంటే కష్టపడాలి కనుక వాళ్ళు ఏం చేస్తారు, బ్యాడ్మింటన్ ఆడతారు, తర్వాత ఫుట్బాల్ ఆడతారు, వాలీబాల్ ఆడతారు. చూడండి ఆఫీషియల్స్ లయన్స్ క్లబ్బుల్లో. ఆ విధంగా మీరు కూడా ఎవరు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అందరికీ అవసరమే. ఆరోగ్యం అంటే ఏంటి? మనిషి జీవన విధానం. ఆరోగ్యం లేకపోతే మనిషి చనిపోయినట్టే, సగం చచ్చి బతుకుతున్నట్టే ఆరోగ్యం లేనోడు. కనుక మీరు చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది మనకి పని అనేది. పని ఉంటే ఆరోగ్యం ఉన్నట్టు, పని లేనోడు ఆటోమేటిక్గా ఆరోగ్యం క్షీణిస్తుంది, అది మాత్రం పక్కా. పని చేయకుండా తిని సెన్సిటివ్ పనులు చేస్తూ ఏదో ఉద్యోగం సున్నితమైనటువంటి ఉద్యోగాలు, ఏళ్ళు కదుపుతూ కాళ్ళు కదపకుండా సెన్సిటివ్గా టెన్షన్తో చేసే ఉద్యోగాల వల్లే రోగాలు వస్తాయి. కనుక ఈ శారీరక శ్రమ కొద్దిగా హార్డ్ వర్క్ చేస్తే మనిషికి మైండ్ ఫ్రీ అయిపోద్ది, శరీరం కూడా ఫ్రీ అయిద్ది, ఆకలి బాగా వేస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. ప్రతిరోజు చెయ్యాలా. రోజు తింటున్నా మనం, రోజు తింటున్నాం, రోజు అన్నీ తాగుతున్నాం, తింటున్నాం, కానీ రోజు పని చేయాలి. రోజు అంటే మనం రోజు పొలాలకి ఎక్కడ ఎవరో పొలాలు చేయక్కర్లా, మన ఇంటి పక్కన ఉన్న ప్లేసుల్లో వేసుకుని సరదాగా చేసుకుంటే టైంపాస్. లేడీస్కి చెప్తున్నాను, లేడీస్ కూడా అంతే, వాళ్ళు ఈ మధ్య బాగానే చేస్తున్నారు, వెరీ వెల్. అక్కలు చెల్లెళ్ళు ఈ టెర్రస్ల మీద పెంచుతున్నారు. కానీ మీకు భూమి లేకపోతే అలా పెంచుకోండి, అది వెయిట్ పెట్టొద్దు ఎక్కువగా, బిల్డింగ్ డేంజర్ అయిద్ది. మామూలుగా చిన్న చిన్న డబ్బాలు వేసుకోండి, అలా పెంచుకోండి. ప్లేస్ లేని వాళ్ళు, ప్లేస్ ఉన్నోళ్ళు మాత్రం ఇలా చిన్న చిన్నగా ఇప్పుడు సేమ్ ఇదే పద్ధతి చిన్నగా చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలాగా పంటలు పండించే విధానం నేర్చుకోండి. మీకు తెలియకపోతే మా యొక్క ఈ ఛానల్కి మీకు వివరాలు చెప్తాం కనుక మీరు కూడా ఫాలో అవుదురు. కానీ అందరూ కూడా చెయ్యాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనేది మా యొక్క ఛానల్ కాన్సెప్ట్. కనుక ఇన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నాం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మీరైతే స్టార్ట్ చేయండి వర్క్, విని వదిలేయడం కాదు, విని విని వదిలేయడం అసలు వినటం కూడా అనవసరమే. దయచేసి మీరు అన్నీ అంటే విన ఒక 100% ఇంటే దాంట్లో కనీసం 25%, 10% అయినా చేయండి. చేస్తే మెల్లగా అలవాటైద్ది. ఒకేసారి చేయమన్నట్లు మిమ్మల్ని ఇబ్బంది పడమట్ల అలవాటు చేసుకుని చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా టమాటాలు స్టేకింగ్ పద్ధతి అవలంబిస్తారు, కర్రలేసి మల్చింగ్ కవర్ వేసి. ఓకే, మన ఇంట్లో కూడా మన గార్డెన్లో కూడా అలా చేసుకోవచ్చు. మా గార్డెన్లో చేసాం చిన్నగా, మీరు కూడా చూపిస్తాం మీకు. మాటలు చెప్పడం కాదు, మా గార్డెన్లో మేము చేస్తూనే ఉంటాం డైలీ 2 అవర్స్. ఆరోగ్యకరమైన ఆరోగ్యం కోసం మీకు చెప్పడం కాదు, ముందు మేము చేస్తేనే మీకు చెప్పడానికి అర్హత పొందాం కనుక మేము చెప్తున్నాం. మేము చేసింది చూపిస్తాం మీకు నెక్స్ట్ వీడియోలో. కనుక ఇది కూడా ఫాలో అవుతూ ఉండండి మా వీడియోల్ని. మీకు ఇంకా అనేక ఆయుర్వేద మొక్కల గురించి, వ్యవసాయం గురించి, తర్వాత మన ఇళ్ళల్లో కూరగాయలు పంటలు ఎలా తినాలి, తర్వాత ఈ పురుగు మందులు వేస్తారు కదా రైతులు, ఆ పంటల్ని మనం తినక తప్పదు, మరి తప్పదు, పురుగులు ఉన్నా కూడా మనకు తప్పదు కనుక మనం వాటిని ఎలా తినాలి, ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి, ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడకుండా మనం ఎలా జాగ్రత్త పడాలి కూడా మీకు వివరంగా వీడియోలు పెడతాను ఫ్రెండ్స్. కనుక మీరు కంపల్సరీ వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.